కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో జెడ్పీటీసీ ఉప ఎన్నికల ప్రచారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుంది. జెడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఇరగంరెడ్డి సుబ్బారెడ్డికి మద్దతుగా వైసీపీలోని ముఖ్య నాయకులు ప్రచారం చేస్తుండడం గమనార్హం. మంగళవారం ఒంటిమిట్ట మండలంలోని సాలాబాదు, మలకాటపల్లి, పెన్నానగర్ గ్రామాలలో జరిగిన ఎన్నికల ప్రచారంలో మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా, రాజ్యసభ సభ్యుడు రఘునాథ్ రెడ్డి, కడప నగర మేయర్ సురేష్ బాబు, రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, కడప జిల్లా జెడ్పీ చైర్మన్ ముత్యాల రామగోవింద్ రెడ్డి, రాయచోటి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, రైల్వే కోడూరు మాజీ ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డెం వెంకట సుబ్బారెడ్డి, మైదుకూరు నియోజకవర్గం నాయకులు పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. మలకాటపల్లి పరిధిలో ఉప సర్పంచ్ వెంకటేశ్వరరెడ్డి దగ్గరుండి నాయకులను ఇంటింటికి తీసుకెళ్లి ప్రచారం చేయించారు. మహిళా నాయకురాలు ఏకుల రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన మళ్లీ కావాలని ప్రజలు కోరుకుంటున్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మేకపాటి నందకిషోర్ రెడ్డి, సాలాబాదు కృష్ణారెడ్డి, సర్పంచ్ ప్రతినిధి కోన్ల ఓబుల్రెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి, నిత్యారెడ్డి, సీగే భాస్కర్ రెడ్డి, టక్కోలు శివారెడ్డి, మలకాటపల్లి అంగడి నరసింహారెడ్డి, జాకీర్ బాషా, రవిరాజు, రాజానాయుడు, మాజీ సర్పంచ్ గంగిరెడ్డితో పాటు పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ఏకుల రాజేష్ రెడ్డి, రాష్ట్ర మహిళా విభాగ ప్రధాన కార్యదర్శిని, మన అక్క వైస్ ప్రెసిడెంట్ జిల్లా. అందరికీ నమస్కారం. బాగా ప్రజల్లో స్పందన బాగుంది. జగనన్న చేసిన నవరత్నాలుగా ప్రజలు గుర్తు పెట్టుకున్నారు. ఇక్కడ ప్రతి ఒక్క నాయకులు అటెండ్ అయినారు. మన ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి క్యాండిడేట్ని గెలిపించాలని, ఇది జగనన్న కోసం మనము ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని మేము ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ తిరిగి అందరు స్పందన బాగుంది, కార్యకర్తలు బాగుండారు, ప్రజలు బాగుండారు. ఎప్పుడు కూడా జగనన్న ఉంటేనే ప్రజలు బాగుంటారని చెప్పి ఎక్కడికి పోయినా ఘన విజయంగా పలుకుతున్నారు. అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి, ఎంపీకి, ఎక్స్ ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ప్రతి ఎక్స్ మంత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.